ఈరోజు మీకు చీమ పావురం కథ చెప్తాను, వినండి. ఒకరోజు ఒక చీమ నీరు తాగడానికి నది ఒడ్డుకి వెళ్ళింది. నీరు తాగుతూ ఉండంగా నీళ్ళల్లోకి జారి పడిపోయింది అనమాట చీమ. ఆ చీమ ప్రాణం కాపాడుకోవడానికి చాలా కష్టపడి అలా అలా నీళ్ళల్లో ఈదుతూనే ఉంది, కానీ ఒడ్డుకు చేరుకోలేకపోయిందనమాట. దాన్ని గమనించిన ఒక పావురం చెట్టు మీద కూర్చొని దయతో తన ముక్కు సహాయంతో ఒక ఆకును తీసి నీళ్ళల్లో ఉన్న చీమ దగ్గర పడేసిందనమాట. ఆ చీమ ఆ ఆకు మీదకెక్కి కాస్త కాస్తగా ఒడ్డుకు చేరి జీవితాన్ని రక్షించుకుందనమాట. ఓకేనా? కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక వేటగాడు అటుగా వచ్చి చెట్టు మీద కూర్చున్న పావురాన్ని చూసి తన వెంట తెచ్చుకున్న బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ సంగతి గమనించిన చీమ ఆ వేటగాడి పాదం మీద కొరికిందనమాట. అలా కొరికిన వెంటనే అతను అరవడంతో పావురం ప్రమాదం నుండి తప్పించుకొని ఆ చెట్టు మీద నుంచి ఎగిరిపోయిందనమాట. ఇక్కడ చీమ పావురం తనకి సహాయం చేసిందని గుర్తు తెచ్చుకొని వెంటనే ఆ పావురం దగ్గర చోటుకు వెళ్ళి వేటగాడి పాదం మీద కొరికిందనమాట. ఈ కథ వల్ల నీతి ఏంటంటే ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాలి. చిన్నవాడైనా పెద్దవారైనా చేసిన సహాయాన్ని మరవకూడదని ఈ కథ మనకు చెప్తుందన్నమాట. ఓకేనా?